నలభై ఐదేళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం గల రాజకీయ కురువృద్ధుడు నారా చంద్రబాబు నాయుడిని మరలా ముఖ్యమంత్రిని చేసేందుకు యువత నడుం బిగించాలని నారా లోకేష్ యువజన ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు మండపాక సుబ్బు అన్నారు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు మండపాక సుబ్బు ఆధ్వర్యంలో కాకినాడ నగర మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు స్వగృహంలో ఘనంగా నిర్వహించారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ పుట్టినరోజు వేడుకలకు కొండబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి ఫౌండేషన్ సభ్యులు కృషి చేయాలని సూచించారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని తెలిపారు. తొలుత కొండబాబు భారీ కేక్ కట్ చేసి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుకు, నాయకులకు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఫౌండేషన్ అధ్యక్షుడు Mandapaka Subbu, foundation vice president Cherukuri Sairam Varma కొండబాబును భారీ గజమాలతో సత్కరించారు. కార్యక్రమంలో ముమ్మిడివరం ఫౌండేషన్ అధ్యక్షులు అంగాని శేషగిరి వర్మ, రూరల్ ఫౌండేషన్ అధ్యక్షులు Mandapaka Nagababu, foundation vice president Karri Veerababu, Cherukuri Sairam, youth force foundation సభ్యులు, తెలుగుదేశం కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగు జాతిని విదేశాల్లో వన్నె తెచ్చిన మహానాయకుడు మన మాజీ ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం శుభ సందర్భంగా మన కాకినాడ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మా అన్నగారు వనమాడి కొండబాబు గారి చేతుల మీద ఈరోజు కేక్ కటింగ్ జరిగింది. అదేవిధముగా రాష్ట్రమంతటా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో చెరుకూరి సాయిరాం వర్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదానము, వస్త్రదానము, వివిధ కార్యక్రమాలతో మరి కొండబాబు గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం జరిగింది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు నలభై ఆరు సంవత్సరాల సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీకి చేస్తున్న కృషి వెలగట్టలేనిది. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించిన పార్టీని తన భుజస్కంధాల మీద వేసి మరి త్వరలో ముఖ్యమంత్రి కాబోతున్నారు. మనమందరం లోకేష్ గారి నాయకత్వంలో, కొండబాబు గారి నాయకత్వంలో పనిచేసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నెగ్గించాలని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కొండబాబు గారి నాయకత్వం.
గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా వారికి పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా తెలుగు వారందరూ కూడా పుట్టినరోజు వేడుకలు అంతా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అదే సందర్భంలో లోకేష్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సుబ్బు వాళ్ళ అనుచరుల ఆధ్వర్యంలో ఈరోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మా జిల్లాకు వచ్చారు. జిల్లాకు వచ్చి తిమ్మాపురంలో మీటింగ్ పెట్టి ఏదో మాట్లాడుకుని వెళ్ళిపోవడం జరిగింది.
ఏదన్నా ఒక ముఖ్య నాయకుడు వచ్చినప్పుడు, ముఖ్యమంత్రి స్థాయిలో నాయకుడు వచ్చినప్పుడు జిల్లాకి ఏం చేస్తారో చెప్తారు, ఉమ్మడి జిల్లాకి ఏం చేస్తారో చెప్తారు, జిల్లాకి ఏం చేస్తారో చెప్తారు, పార్లమెంట్కి ఏం చేస్తారో చెప్తారండి. ఏమండి, మీ న్యూస్లో చూడండి, ఎప్పుడైనా సరే జిల్లా అభివృద్ధి గురించి మాట్లాడిన సందర్భాలు చూపించండి, అదే భవిష్యత్తులో ఏం చేస్తున్నామో చెప్తారండి. అది ఉండదండి. ఆయన కోసం ఆయన మాట్లాడుకుని వెళ్ళిపోతాడండి. అదేవిధంగా ఈరోజు ఈ మధ్యకాలంలో చూస్తే ఆయనకి కళ్ళలోకి వచ్చేదల్లా చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు తర్వాత మళ్ళీ పడుకుంటే లేస్తే పవన్ కళ్యాణ్. ఈ విధంగా ఆయన కళలో వీళ్ళే కనిపిస్తున్నారండి. ఏమండి, ఈయన సినిమా స్టార్ అంటున్నారు. సినిమా స్టార్ అని కాదని ఎవరన్నారండి? సినిమా స్టారే. సినిమా స్టార్గా ఈరోజు ఆయన ఒక పార్టీ పెట్టి పార్టీ పెట్టి ఒక్క సీట్ వస్తే ఆయన ఓడిపోయినా సరే నిలబెట్టుకుని మళ్ళీ ఈరోజు దుఃఖాన్ని దిగమింగుకుని ధైర్యంగా ఈ ప్రజా సంస్థ మీద పోరాటం చేస్తూ మళ్ళీ పార్టీని నడుపుకుంటూ వస్తున్నాడు ఆయన. ఈరోజు ఈ రాష్ట్రంలో అరాచక పాలన అరికట్టాలి, ఓటు ఇడిపోతుందన్న ఆలోచనతో కలిసి పోటీ చేయాలని నిర్ణయం తీసుకుని ప్రజల అభిప్రాయం మేరకు కూటమి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ బీజేపీతో కూడా మాట్లాడి ఆ ఓటు కూడా ఇడిపోకూడదని చెప్పి, కేంద్ర సహకారం కూడా ఉండాలి భవిష్యత్తులో అని చెప్పి ఒక కూటమిని ఏర్పాటు చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు గొప్ప పాత్ర పోషించాడు. ఈ రోజున మీరు ఆయన జైల్లో పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఆయన వచ్చి కలిసి ఒక ధైర్యాన్ని ఇచ్చి ఆయన ముందుకెళ్ళిన వ్యక్తి. ఆ రాజకీయ పార్టీగా పార్టీని మూసేయలేదు. ఒక సీట్ వచ్చి ఆ ఒక్క సీటు కూడా మళ్ళీ వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి. అయినా సరే పార్టీని ఎక్కడ కూడా ఏంటి తీసేయకుండా పక్కన పెట్టకుండా అలాగే పోరాటం చేసుకుంటూ వచ్చాడు ఆయన. ఎవరి మీద? జగన్మోహన్ రెడ్డి మీద, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత అన్ని కూడా చేసి చూపుతూ. సరే, ఇప్పుడు ఆయన వచ్చి వెళ్ళిపోతాడని చెప్తున్నారు. గీత గారు ఎక్కడి నుంచి వచ్చారండి? గీత గారు ఎక్కడి నుంచి వచ్చారు? పిఠాపురం నుంచి, కాకినాడ ఒకటి, కాకినాడ నుంచి వచ్చారు. ఏమంటే కాకినాడ నుంచి వచ్చి మొత్తం మీద ఎక్కడి నుంచి వచ్చారండి? తెలుగుదేశం పార్టీలోంచి వచ్చారు. తెలుగుదేశం పార్టీ ఆవిడకి పునాది. మళ్ళీ ప్రజారాజ్యంకి వెళ్ళిపోయారు. ప్రజారాజ్యం వల్ల ఎమ్మెల్యే అయ్యారు. మళ్ళీ ప్రజారాజ్యాన్ని వదిలేశారు. ప్రజారాజ్యాన్ని వదిలేసేమో మళ్ళీ వైసీపీ పార్టీకి వెళ్ళిపోయారు. వైసీపీ పార్టీకి వెళ్ళిపోయి ఓడిపోయిన తర్వాత ఏమన్నా పిఠాపురం చూసారండి? ఆవిడ చూసారండి? కాకినాడలో ఉన్నారండి, పిఠాపురంకే చూడలేదు ఆవిడ. ఏంటి అదేవిధంగా మళ్ళీ అక్కడ ఎవరో లేక మళ్ళీ గీత గారికి ఇచ్చారు. గతంలో పనిచేసిన గారు గీత గారికి ఇచ్చారు, ఇచ్చుకోండి. కానీ గీత గారు ఎవరు ఓటేస్తారండి ఇప్పుడు? ఎందుకు వేస్తారండి? గతం ఎమ్మెల్యేగా పనిచేస్తే, ఎమ్మెల్యేగా పనిచేసిన తర్వాత ఓడిపోయిన తర్వాత అసలు కనిపించలేదు ఆవిడ, మొత్తం కనిపించలే. అడగండి, ఎంక్వైరీ చేయండి పిఠాపురం వెళ్ళి. మా వారం అడిగితే బాగా చెప్తాడు.
ఏంటి ఏం చేశారు, ఆవిడ ఎక్కడుంది, ఎందుకు రాలేదు, కనిపించలేదు అన్న విషయం మా వర్మ కూడా చాలా బాగా చెప్తాడు. ఏంటండి రాజకీయాల్లో ఏమండి ఆయన ఈరోజు చంద్రబాబు నాయుడు సంకలు పిల్లి అంటాడు అంటున్నాడు. నువ్వు పిల్లి అనుకున్నావు, రాష్ట్రంలో అందరూ ఏమనుకున్నారు కదా, పవన్ కళ్యాణ్ పులి అనుకున్నారు, పులి అనుకున్నారు, నీకు పిల్లి అనుకున్నారు, నువ్వు పులి అనుకుంటున్నారు. పుల్లా పోరాటం చేశాడు. ఒక్క సీట్ వచ్చినా ఆయన నువ్వు తీసేసుకున్నా పుల్లా పోరాటం చేశాడు ఆయన. అదే ఈరోజు ప్రజల్లో ఆయనకి ఆదరణ పెరిగింది. ఆ ఆదరణ తెలుగుదేశం పార్టీ, బీజేపీ మొత్తం కూటమి ఏర్పాటు చేసి నిన్ను చిత్తు చిత్తుగా ఓడించేస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నా.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం. కొత్తపల్లిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులతో ఆత్మీయ సమావేశం. రాష్ట్రంలో తుగ్లక్ పాలన, ధృతరాష్ట్ర పాలన పోయేలా ప్రజలు కూటమిని ఆదరించాలని పిలుపు. ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ Purple Land Kakinada Surampalem Aditya college of engineering ఒప్పందం. ఇండస్ట్రీ స్టాండర్డ్కి తగ్గట్టుగా విద్యార్థులకు శిక్షణ ఇచ్చి సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ఈ సంస్థ ఎంతగానో ఉపయోగపడుతుందన్న కళాశాల ప్రిన్సిపల్ ఆదిరెడ్డి రమేష్. నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగవ పుట్టినరోజు వేడుకలు. చంద్రబాబును ముఖ్యమంత్రిని చేసేందుకు యువత నడుం బిగించాలన్న ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు మండపాక సుబ్బు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.